ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము తొమ్మిదవ అధ్యాయము. భరతుడు బ్రాహ్మణ వంశమున జన్మించుట. శ్రీశుకుడు నుడివెను: పరీక్షిన్ మహారాజా, అంగిరస గోత్రము వారిలో ఒక బ్రాహ్మణోత్తముడు గలడు. అతడు శమదమాది గుణ సంపన్నుడు, అనగా అంతర్బాహ్యేంద్రియ నిగ్రహము కలవాడు, అనసనాది నియమపూర్వక తపస్సంపన్నుడు, వేదములను చక్కగా అధ్యయనము చేసినవాడు, శిష్యులకు అధ్యాపనమునర్చినవాడు, అతిథి అభ్యాగతులను ఆదరించిన మహాత్ముడు, దైవికముగా లభించిన దానితో తృప్తిపడువాడు, శీతోష్ణాది ద్వంద్వములను సహించువాడు, వినయ శోభితుడు, శాస్త్రజన్య జ్ఞాన విలసితుడు, ఇతరుల గుణములలో దోషములను ఎన్ననివాడు, జ్ఞానయోగ సాధకుడు, భక్తియోగమును ఆశ్రయించి బ్రహ్మానందమును పొందినవాడు, వేయేల సకల సద్గుణ సంపన్నుడు. అతనికి పెద్ద భార్యయందు తొమ్మండుగురు పుత్రులు గలిగిరి. వారును ఆయనవలే విద్య, శీల, ఆచార, రూప, ఔదార్యాది గుణశోభితులు. ఆ బ్రాహ్మణ ప్రవరుని వలన చిన్న భార్యయందు కవలలు, అనగా ఒక పుత్రుడు ఒక పుత్రిక కలిగిరి. ఆ కవలలలో పుత్రుడుగా జన్మించినవాడు భరతుడు. అతడు పూర్వజన్మలో తన మృగశరీరమును గండకీ నదిలో త్యజించి ఈ జన్మలో బ్రాహ్మణుడుగా పుట్టెననియు ఇదియే అతని చివరి జన్మము అనియు మహాపురుషుల అభిప్రాయము. అతనికి భగవదనుగ్రహము వలన పూర్వజన్మ స్మృతులు మిగిలియుండెను. మరల తన మోక్ష సాధనకు విఘ్నములు ఎదుర్కొనేమోయని వెరచి స్వజనుల సాంగత్యమునకు భయపడుచుండెడివాడు. కనుక సకల కర్మబంధములను భేదించునట్టి భగవంతుని నామగుణములను శ్రవణము సంకీర్తనము చేయుచుండెడివాడు. ఆ దేవదేవుని చరణారవిందములనే సర్వదా తన హృదయమున నిలుపుకొనుచుండెడివాడు. ఇతరులు తనను పిచ్చివానినిగా, మూర్ఖునిగా, అంధునిగా, చెవిటివానినిగా భావించునట్లు ప్రవర్తించుచుండెడివాడు. అతని తండ్రికి అతనిపై గల వాత్సల్యము అపారము. అందువలన ఆ బ్రాహ్మణోత్తముడు ఇట్టి తన కొడుకునకు చేయవలసిన శాస్త్రప్రకారము స్నాతకవ్రత పర్యంతము వివాహమునకు ముందుగా చేయదగు ఉపనయనాది సంస్కారములను అన్నింటినీ నిర్వహించెను. ఆ భరతునకు ఇష్టము లేకున్నను పుత్రునకు తగిన శిక్షణను ఇచ్చుట తండ్రి కర్తవ్యము కదా అని భావించి విద్యుక్తముగా శౌచ ఆచమనాది ఆవశ్యక కర్మలన్నింటియందునూ శిక్షణను ఇచ్చెను. కాని భరతుడు తండ్రి ఎదుటనే అతని ఉపదేశమునకు వ్యతిరేకముగా ఆయా కర్మలను ఆచరించుచుండెడివాడు. అయినను భరతుని తండ్రి వర్షాకాలములో కుమారునిచే వేదాధ్యయనము చేయింపవలయునని అభిలషించుచుండెను. అందువలన వసంత గ్రీష్మ ఋతువులలో అనగా చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢమాసములయందు ఓంకార సహితముగా గాయత్రీ మంత్రము నేర్పసాగెను. కాని భరతుడు దానిని కూడా బాగుగా నేర్వకుండెను. తండ్రికి తన పుత్రుడైన భరతునిపై ఎనలేని ప్రేమ గలదు. కాని అతనికి వేదాధ్యయనాదులయందు ప్రవృత్తి లేకున్నను పుత్రునకు బాగుగా శిక్షణను ఇప్పించుట తండ్రి కర్తవ్యము అని భావించి తగని పట్టుదలతో అతనికి శౌచ వేదాధ్యయన వ్రత నియమములయందును గురుసేవ అగ్నికార్యములు మొదలగు బ్రహ్మచర్యాశ్రమ కృత్యములయందును శిక్షణను కొనసాగించుచునేయుండెను. అయినను పుత్రుని సుశిక్షితుని చేయవలెనను ఆయన కోరిక నెరవేరలేదు. స్వయముగా తండ్రి కూడా ఆ భగవద్భజన మొదలగు ముఖ్య కర్తవ్యముల ఎడ అసావధానుడై కేవలము గృహకార్యములయందే నిమగ్నుడయ్యెను. కాని నిత్యము ప్రాణులను వెన్నంటియుండెడి మృత్యువు అతనిని కబళించి వేసెను. అంతటా ఆ బ్రాహ్మణుని చిన్న భార్య తనకు కలిగిన కవలలను తన సవతికి అప్పగించి తాను పతితో సహగమనము చేసెను. భరతుని సోదరులు కర్మకాండయే సర్వోత్తమమైనదని భావించుచుండిరి. బ్రహ్మజ్ఞానమగు పరావిద్యయందు వారు విముఖులయ్యుండిరి. కనుక వారికి భరతుని వాస్తవ స్థితి అనగా ప్రభావము తెలియకుండెను. అందువలన వారు అతనిని మూర్ఖునిగా భావించుచుండిరి. కనుక తండ్రి స్వర్గస్థుడైన పిదప వారు భరతునకు వేదశాస్త్ర శిక్షణను గూర్చిన నిర్బంధమును చేయుట మానివేసిరి. భరతునకు మానవావమానములు ఏవియూ పట్టకుండెను. రెండు పాదములనే కలిగియున్న పశుతుల్యులగు మూఢ మానవులు అతనిని పిచ్చివాడని, జడుడని, చెవిటివాడని పిలిచినప్పుడు అతడు అందుకు అనురూపమైన విధముగానే మాట్లాడుచుండెడివాడు. ఎవరైనను అతనికి ఏదైనను పని చెప్పినచో వారు చెప్పినట్లు చేయుచుండెడివాడు. వెట్టిగా గాని కూలిగా గాని పనిచేసినందులకు తాను యాచించినను యాచింపకున్నను వారు పెట్టిన అన్నమును తీసుకుని నాలుకకు రుచికరముగా ఉన్నను లేకున్నను అటువైపు మనసు పెట్టకుండా భుజించుచుండెడివాడు. ఇతరులకు ఏ విధముగానైనను లభ్యముగాని స్వతసిద్ధమైనదియు కేవలమైనదియు అయిన జ్ఞానానంద స్వరూప ఆత్మజ్ఞానము అతనికి ప్రాప్తించియుండెను. కనుక శీతోష్ణ మానవ అవమానముల వలన కలిగెడి సుఖదుఖములను పట్టించుకొనిడివాడు కాడు. అతనికి దేహాభిమానముల స్పృహయే లేకుండెను. భరతుడు చలిచలిగానున్నను వేడిగానున్నను పెనుగాలులు వీచుచున్నను వర్షములు పడుచున్నను చలింపక దేహముపై ఎట్టి వస్త్రము కప్పుకొనకుండా వృషభము వలె మసలుకొనుచుండెడివాడు. ఆయన శరీరాంగములు అన్నియు పుష్టిగలిగి బలిష్టముగా ఉండెడివి. నేలపై ఉండెడివాడు. తైల సంస్కారాదులు లేకుండెను. ఒక్కొక్కప్పుడు స్నానము కూడా చేసెడివాడు కాడు. అతని శరీరము దుమ్ము కొట్టుకొనియుండెడిది. మట్టిలో మాణిక్యము వలె ఆయన బ్రహ్మ తేజస్సు ఏమాత్రమూ వ్యక్తముగాకుండెను. మాసి చినిగియున్న వస్త్రమును నడుమునకు చుట్టుకొనియుండెడివాడు. ఆయన యజ్ఞోపవీతము కూడా మలినమైయుండెడిది. అజ్ఞానులు అతనిని ఇతడొక బ్రాహ్మణుడా, బ్రాహ్మణాధముడా అని హేళనగా పలికినను అతడు వారి మాటల ఎడ ఉపేక్ష వహించి తిరుగుచుండెడివాడు. పొట్ట నింపుకొనుటకై అతడు ఇతరుల కడ కూలి పని చేయుచుండెడివాడు. ఆ పరిస్థితిని జూచి అతని సోదరులు అతనిని పొలము పనులలో నియమించుచుండిరి. భరతుడు ఆ పనులను చేయుచున్నప్పుడు ఆ నేల ఎగుడు దిగుడుగానున్నదా అని గాని, విత్తనములు తక్కువగా ఉన్నవా ఎక్కువగా ఉన్నవా అని గాని గమనించెడివాడు కాడు. ఇంటిలో తన వదినలు అనగా సోదరుల భార్యలు ఆయనకు బియ్యము, గంజి, తెలకపిండి, తవుడు, ముక్కిపోయిన మినుములు, మాడిపోయిన అన్నము మొదలగు వాటిలో దేనిని పెట్టినను అమృతము వలె తినుచుండెడివాడు. ఒకానొక సమయమున ఒక బందిపోటు దొంగల నాయకుడు సంతానము కొరకై భద్రకాళికి ఒక మనుష్యుని బలిపశువుగా అర్పింపదలచెను. అతడు దేవికి బలిపశువుగా ఇచ్చుటకు ఒక పురుషుని బంధించియుండెను. దైవవశమున ఆ పురుషుడు ఆ బంధము నుండి విడిపించుకొని పారిపోయెను. అతనిని వెదకుటకై ఆ దొంగల నాయకుని సేవకులు నలువైపులకును పరుగెత్తిరి. అర్ధరాత్రి సమయమున అంతటను చీకట్లు వ్యాపించియుండుటచే తప్పించుకొని పోయిన ఆ పురుషుని యొక్క ఆచూకీయే దొరకకుండెను. అదే సమయమున అంగిరసగోత్ర బ్రాహ్మణ కుమారుడైన భరతుడు వీరాసనమున కూర్చుండి మృగములు, అడవి పందులు మొదలగు జంతువులు పంటలను పాడు చేయకుండా రక్షించుచుండెను. దైవికముగా అకస్మాత్తుగా ఆ దొంగల దృష్టి భరతునిపై పడెను. ఆ దొంగలు, మనకు మంచి లక్షణములు గల బలిపశువు దొరికినది, వీని వలన యజమాని కార్యము తప్పక సిద్ధించును అని తలపోయుచూ తమ కృషి ఫలించుచున్నందుకు మిక్కిలి సంతోషించిరి. పిదపవారు అతనిని త్రాళ్లతో బంధించి చండికా ఆలయమునకు తీసుకుని పోయిరి. అనంతరము ఆ చోరులు తమ ఆచారము ప్రకారము స్నానము చేయించి అతనిపై క్రొత్త వస్త్రము కప్పిరి. పలు విధములైన ఆభరణములను ధరింపజేసిరి. మంచి గంధమును పూసిరి. కంఠమున మాలలను వేసిరి. తిలకములను తీర్చిదిద్దిరి. భోజనము చేయించిరి. కాళీదేవికి ధూప దీపములను సమర్పించిరి. మాలలను అలంకరించిరి. పేలాలు, ఆకులు, చిగుళ్ళు, పండ్లు మొదలగు వాటితో ఆ దేవికి నైవేద్యమిడిరి.
బలిదాన సమయ విధానములను అనుసరించి గీతములను ఆలపించిరి, స్తుతులు గావించిరి, మృదంగములను పణవములను మ్రోగించిరి. దేవి ఎదుట బలిపశువుగా భరతుని కూర్చుండబెట్టిరి. పిమ్మట ఆ దొంగల నాయకుని అనుచరుడు ఒకడు బలిపశువైన భరతుని రక్తముతో దేవిని తృప్తిపరచదలచెను. అతడు దేవీ మంత్రములను ఉచ్చరించుచూ భరతుని శిరమును ఖండించుటకై ఖడ్గమును పైకెత్తెను. అది మిక్కిలి వాడిగను భయంకరముగను ఉండెను. చోరులు సహజముగా రజోగుణ తమోగుణ స్వభావులు. పైగా ధనమదముచే వారు ఉన్మత్త చిత్తులైయుండిరి. హింసా ప్రవృత్తి వారికి స్వాభావికము. ఈ సమయమున వారు భగవదంశ స్వరూపమైన బ్రాహ్మణ వంశమును అవమానపరచుచూ యథేచ్ఛగా చెడు మార్గమును అవలంబించిరి. ఆపద సమయమునందు కూడా హింస నిషేధింపబడినది. పైపెచ్చు బ్రాహ్మణవధ సర్వదా నిషిద్ధము. జడభరతుడు ఆత్మసాక్షాత్కారమును పొందిన మహాత్ముడు, ఎవ్వరి ఎడలను వైరభావము లేనివాడు, సకల ప్రాణులకును సుహృదుడు. అట్టి బ్రహ్మతేజ సంపన్నుడైన బ్రాహ్మణ కుమారుని వారు దేవికి బలి ఇచ్చుటకు సిద్ధపడిరి. ఇట్టి భయంకర కృత్యమును జూచి భద్రకాళి శరీరము బ్రహ్మతేజ ప్రభావముచే ఉడికిపోవుచుండెను. అంతట హఠాత్తుగా ఆ విగ్రహమును పొగులగొట్టుకుని భద్రకాళి స్వయముగా వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆమెలో అసహనము పెల్లుబుకసాగెను, క్రోధము చెలరేగుచుండెను. ఆ కారణముగా ఆమె కనుబొమలు భయంకరముగా కదలుచుండెను. వంకరగానున్న కోరలతో ఎరిపెక్కియున్న కనులతో ఆమె ముఖము భీకరముగా ఉండెను. జగత్తును రూపుమాపుటకై సిద్ధపడుచున్నదా ఎన్నట్లు భయావహముగా అట్టహాసము చేయుచుండెను. అంతటా ఆమె పైకెగిరి అభిమంత్రితమయ్యున్న ఆ ఖడ్గముతోనే పాపాత్ములైన ఆ దుష్టుల శిరములను ఖండించెను. వారి కంఠముల నుండి స్రవించుచున్న వేడివేడి రక్తములను ఆమె తన గణములతో గూడి త్రాగివేసెను. రక్తపాన కారణముగా మదవిహ్వలయై తన పార్షదులతో గూడి బిగ్గరగా గానము చేయుచు నాట్యము చేయసాగెను. మరియు ఆ పాపాత్ముల శిరములనే బంతులుగా చేసుకుని క్రీడింపసాగెను. మహాత్ముల ఎడ అత్యాచారమునకు పాల్పడుట మహాపరాధము. అట్టి దుష్కృత్యమునకు పూనుకొనినచో ఆ పాపకృత్యమే ఎదురు తిరిగి వారినే నిశ్చయముగా హతమార్చివేయును. పరీక్షిన్ మహారాజా, దోపిడి దొంగలు తన శిరస్సును ఖండించుటకు సిద్ధపడినను భరతుడు ఏమాత్రము చెలింపలేదు. ఈ విషయమున ఏ కొంచెమూ ఆశ్చర్యపడవలసిన పనిలేదు. ఏలయన దేహమే నేను అను అజ్ఞానపూరితమైన దృఢమైన హృదయ గ్రంథి పూర్తిగా తెగిపోయి అతడు పరిపూర్ణమైన ఆత్మభావమునందు బ్రహ్మనిష్ఠుడై ఉండెను. ఇట్టివారలు దేహాభిమానము లేనివారు, సకల ప్రాణులను సుహృదులుగా అనగా ఆత్మస్వరూపములుగా భావించువారు, ఎవ్వరి ఎడలను వైరభావము లేనివారు. ఎట్టి విపత్కర పరిస్థితులు వచ్చి పడినను చెలింపరు. అట్టి వారిని సాక్షాత్తు శ్రీహరియే భద్రకాళి మొదలగు వేర్వేరు దేవతా రూపములను ధరించి తిరుగులేని కాలచక్రమనడి ఆయుధముతో రక్షించును. ఆ సర్వేశ్వరుని పాదములను ఆశ్రయించిన భక్తుల యొక్క రక్షణకు ఎట్టి కొదవయూ ఉండదు. పరమహంసలకు ఎట్టి భయమూ ఉండదు కదా. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి పంచమ స్కంధమునందు తొమ్మిదవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.